మరొక P H D material, post doctorate మెటీరియల్తో మీ ముందుకు వచ్చాను. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. యూట్యూబ్లో అదిగో మా ఛానల్ ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ అక్కడ ఉంది, పక్కన జాయిన్ అక్కడ ఉంది. సో ఈ జాయిన్ మీద క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా. వివరాలన్నీ ఉన్నాయి ఉన్నాయి అందులో ఉంటాయి. అయితే ఇంతకీ జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే కీబోర్డ్ కోర్సు ఒకటి ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం, నేను రూపొందించిన కోర్సు అది. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ నేర్చేసుకోవచ్చు. కిందటి సంవత్సరం జనవరి నుంచి flute కోర్స్ మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ flute కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ వచ్చే మాసం జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయిపోతుంది కూడా. ఈ flute కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇదే కాదు, ఈ కోర్సులు అయిపోయిన తర్వాత మనకి గిటార్ కోర్స్ లేదా మ్యూజిక్ థియరీ కోర్స్, ఈ రెండిట్లో ఏదో ఒకటి జూలై నుంచి లేదా ఆ తర్వాత నుంచి స్టార్ట్ అవబోతుంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు కోల్పోతున్నారు చూసుకోండి. బాగా ఉపయోగపడే చక్కటి సంగీతపు సంకలనం అనే చెప్పగలను. అయితే ఈ జాయిన్ అనే బటన్ ఐఫోన్లోను లేదా యాపిల్ ఇతర యాపిల్ డివైజెస్లోను కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. మరి ఈ సమస్యను, ఐఫోన్ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ మీకు సులభంగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్.
చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే అలాంటి పాట ఇది. ఈ పాట అడిగిన వాళ్ళకి అడిగి మరియు ఇన్నాళ్ళు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను, చాలా సంవత్సరాలు అయిపోయింది. తెలుగులో paruvaalu kanivini erugani, తమిళ్లో వలయోసై అని ఉంటుంది ఈ పాట. సత్య అనే సినిమాలోది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన సినిమా. కమల్ హాసన్ గారు, అమల గారు ప్రధాన తారాగణం, సురేష్ కృష్ణ గారు దర్శకుడు, మైస్త్రో ఇసైజ్ఞాని ఇళయరాజా గారి సంగీత సృష్టి. ఈ పాట రచన రాజశ్రీ గారు అని చెప్పి నాకు చాలా చోట్ల కనిపించింది. అది కరెక్టో కదా తెలియట్లేదు, కొన్ని చోట్ల డౌట్ఫుల్గానే ఉంది, మా వాళ్ళు కూడా చూసి చెప్పారు. మరి తమిళంలో ఈ పాట వాలి గారు రాశారు, the great poet వాలి గారు. సో ముందు ఈ పాట how to name it అనే ఆల్బమ్ కోసం రాజా గారు చేసి పెట్టుకున్నారట, రికార్డ్ చేసి. బట్ కమల్ హాసన్ గారు విని ఇది బాగుంది, ఇది మన సినిమాకి పెట్టుకుందామని అడిగితే రాజా గారు ఇవ్వడం జరిగిందట. అది పాట వెనకాల కథ. రాజశ్రీ గారి రచన, సుశీల గారు బాలు గారు పాడారు తెలుగులో. తమిళ్లో లతా మంగేష్కర్ గారు పాడారు. అంటే వేరే ఏదో ప్రొడక్షన్ కోసం ఆవిడ చెన్నై వస్తున్నారని రాజా గారికి తెలిసింది. ఎవరి ద్వారా? సురేష్ కృష్ణ గారి ద్వారా, దర్శకుడు. అప్పుడు ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే, చూడండి మీరు వేరే ప్రొడక్షన్ కోసం లతా గారిని రమ్మంటున్నారు కదా, ఆవిడ ఎట్లాగో చెన్నై వస్తే మన సినిమా కూడా పాడతారా అడగడని చెప్తే ఆవిడ ఒప్పుకోవడం జరిగింది. రెండు పాటలు పాడారు ఈ తమిళ సినిమాలో ఆవిడ. అలాగే ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడక. ఎప్పుడెప్పుడు చెప్తానా అని ఉంది నాకు, అలా ఉందన్నమాట కుతూహలం ఈ పాట గురించి. సింధు భైరవ రాగంలో రాజాగారి అద్భుత సృష్టి. ఈ స్కేల్లో ఉంది ఇది. మూడు శృతి, మైనర్ స్కేల్ ఛాయలు కూడా పుష్కలంగా ఉంటాయి. రాజాగారు అన్న తర్వాత ఇంకా వెస్ట్రన్ క్లాసికల్ మ్యూజిక్ ఛాయలు లేకపోవడం ఉండదు. కార్డ్స్ ఉంటాయి, బేస్ నోట్స్ ఉంటాయి, అన్నీ చెప్తాను. సో మైనర్ స్కేల్ అలాగే ఎస్ అన్నీ చెప్పేశాను. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ మ్యూజిక్ మనకి bells ఇచ్చారన్నమాట. చూడండి ఒకసారి మెట్లు చూసేద్దామా. సింధు భైరవి, సింధు భైరవి ఈ శృతిలో. సో అట్లా ఇంకోటి చెప్పాలి, మొన్నప్పుడు చూసాం ఖరహర ప్రియ ఏదో పాట డి శృతిలో ఉంది అది ఆ పాట. అక్కడ ఏమైందంటే మొత్తం తెల్ల మెట్లోనే ఖరహర ప్రియ మెట్లు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా అలాగే మూడు శృతి అవడం వల్ల అన్ని తెల్ల మెట్లలోనే మనకి సింధు భైరవి మెట్లు తగులుతాయి. సో ఫస్ట్ మనకు ఆ bells, ఇది యాడ్లిబ్ అని చెప్పాలి, యాడ్లిబ్. వెంటనే మనం ఏం చేశారంటే రాజాగారు ఒక రకమైన టోన్ వాడతారు మామూలుగా చాలా పాటల్లో, ఒక రాగం స్వరాలు కిందకి పైకి అనడానికి తరఫ్. అయితే ఈ పాటలో స్వరమండల్ లాంటిదే వాడారు ఒక ఇన్స్ట్రుమెంట్. మామూలుగా అయితే ఇట్లా ఉంటుంది. ఓకే, అలాగే అది అవుతుండగానే గిటార్ మీద అని చెప్పి కార్డ్ ఈ మైనర్ అని కూడా చాలా లైట్గా వినపడుతుంది అనమాట. సో ఫస్ట్ ఈ bells, దాని తర్వాత tharaf, అలాగే వెనకాల గిటార్ మీద ఒక నోట్ కార్డ్. ఇక్కడ the ultimate bit flute మీద వస్తుంది కదా. సరి సరి స స సరి ని స స స సరి ని స సరి గ మ మ మ గ మ ప మ గ మ ప మ గ రి స. ఈ బిట్టు గురించి ఆయనే చెప్పారు ఒకసారి ఏదో వీడియోలో, బాలు గారు చెప్పడం లేకపోతే వాయించిన ఆయన నెపోలియన్ గారు ఆయనే చెప్పడం చూశాను. ఏంటంటే స్టైల్ నేను మామూలుగా ఆయన రాజా గారు నోట్స్ ఇస్తే వాయించి చూపించాను, బట్ నాకు ఆ నోట్స్లో ఏంటో ఒక ఫీల్ నేను తెప్పించలేకపోతున్నానేమో అనిపించింది. అప్పుడు రాజా గారు చెప్పారు, ఈ నోట్స్కి ఈ గమకాలు వేసి చూడు, అప్పుడు ఆ బిట్ ఎలా ఉంటుందో. ఆయన ఆ గమకాలు వేయగానే ఫ్లూటిస్ట్ మ్యాజిక్ వచ్చింది. సో అదే ఇక్కడ చూడండి, మామూలుగా ఏం లేదు కదా, అవి ఆయన చెప్పినటువంటి గమకాలు. సో అది వాయించగానే ఒక మ్యాజిక్ వచ్చింది ఆ బిట్టికి. సరి స సరి ని స స స సరి ని స సరి గ మ ప మ గ మ ప మ, అలా గ మ ప మ మూడు సార్లు అయ్యి ప మ గ రి స అని వస్తుంది. దీని వెనకాల అసలు విషయం ఏంటంటే harp తోటి కార్డ్స్ ఇచ్చారు చూడండి. సో కార్డ్స్ ఏంటంటే జీ మేజర్, ఏ మైనర్, మళ్ళీ జీ మేజర్, ఎఫ్ మేజర్. ఈ నాలుగు గ మ ప మ అని వస్తాయి కదా, ఆ నాలుగు స్వరాలకి ఈ నాలుగు కార్డ్స్. అర్థమైందా? సో గ ప ని మ ద స ప ని గ ద రి మ. సో ఈ నోట్స్ విడిగా చూస్తే మనం జీ మేజర్, ఏ మైనర్, మళ్ళీ జీ మేజర్, ఇన్వర్షన్, అలాగే ఇది ఎఫ్ మేజర్, అది కూడా ఇన్వర్షనే. సో ఈ నాలుగు కార్డ్స్ వస్తాయి ఆ ఫ్లూట్ బిట్కి. తర్వాత గాలి సౌండ్, సౌండ్ ఎఫెక్ట్స్, తర్వాత టైమింగ్స్ స్టార్ట్ అవుతాయి, హై హ్యాట్స్. ఆ తర్వాత బాలుగారు పల్లవి మొదలు పెడతారు. పని స స స స స స స స స సరి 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 ని ని సరి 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 గ రి రి స స స. రెండే రెండు గమకాలు చూడండి ఎలా ఉందో ఆ ట్యూన్. రి నా రి నా న న. స రి మ గ రి గ. ఇక్కడ రీ టూతో గమకం అయిపోయాక రీ వన్ మీద ల్యాండింగ్, తర్వాత రి స స స సా మీద గమకం, తర్వాత సా సా. ఓకే, ఇంతకన్నా స్లోగా వేస్తే బాగుండదు. తర్వాత ఇదే లైన్ లతా మంగేష్కర్ గారు, అదే తమిళ్లో, తెలుగులో సుశీల గారు. తర్వాత బాలు గారు సరి గ స సరి రి గ స సరి రి ప మ ప మ. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మాతృక ఏ భాషలో అయితే ఉందో ఆ ఆడియోనే తీసుకుంటాను. ఇప్పుడు కూడా నేను తమిళ పాటే మాతృక అదే ఒక రెఫరెన్స్గా తీసుకున్నాను కాబట్టి తెలుగులో మరి సాహిత్యం ఉంటుంది, తెలుగులో ఉంటుంది కాబట్టి అక్షరాల మార్పుల వల్ల, పదాల్లో మార్పుల వల్ల కొన్ని కొన్ని గమకాలు తేడాగా ఉండవచ్చు, కొన్ని కొన్ని స్వరాలు కూడా తేడా ఉండవచ్చు, గమనించాలి మీరు. సరి గ సరి రి గ స సరి రి ప మ ప మ. తర్వాత లతా గారు ఇదే, సారీ సుశీల్ గారు. ఇక్కడ చిన్న మార్పు, మళ్ళీ పల్లవికి కనెక్షన్. సరి రి ప మ ప గ మ రి గ ని స ప ని స. ఎస్, సరే, మధ్య బలం మళ్ళీ వస్తుంది. ఇక్కడ ఫ్లూట్, ఫ్లూట్ అట్లా ఇచ్చారు, డబుల్ ఆక్టివ్ స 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 మొత్తం ముప్పై రెండు సార్లు అది అలా లూప్ కొనసాగుతుంటుంది. దాని మీద bells, bells ఏంటంటే
ప ద ప మ ప మ గ మ గ రి గ రి స.
మళ్ళీ తర్వాత ఇంకో రకమైన bells అక్కడి నుంచి.
స రి గ మ ప ద ప.
తర్వాత
స రి గ ప ద స గ మ.
సరి గ ప ద స గ మ. నేను కొంచెం కింద పైన పాడాను, పైన పాడాలి యాక్చువల్గా.
స రి గ ప ద స గ మ.
తర్వాత
మ మ ప ద ని స రి మ గ.
తర్వాత
ప ని రి స గ మ ద ప.
సో ఇది మొత్తం వాయిస్తాను చూడండి. బాబా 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 అది బిట్. ఇది ఫస్ట్
ప ద ప మ ప మ గ మ గ రి గ రి స.
అది రెండుసార్లు అయిపోయాక ఈ బిట్ వస్తుంది. ఇది అయిపోయాక గిటార్ బాబా బాబా బాబా
ప ద ప గ స గ ప ప ద ప స.
మళ్ళీ తర్వాత
స రి స రి గ ప స రి గ ప గ స మ ద ప గ.
తర్వాత
ప ని స రి స ని ద ప ద మ ద ప గ ప మ రి మ గ రి స.
బాబా ఆ పని సారి సాని దప అనేది పార్ట్స్ ఇచ్చారు మళ్ళీ చూడండి. బాబా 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 ఓకేనా? సో
ప ని స రి స ని ద ప.
ఎస్, సో అయిపోయింది. ఒకసారి మొత్తం చూద్దాము.
అక్కడ పార్ట్స్. ఎస్, నేను ఇది అయిపోయాక ఒక లూప్ క్రియేట్ చేశారు మళ్ళీ గిటార్తోనే.
ప గ ప ద మ ద ప గ ప మ ద మ ద
అట్లా దీని మీద స్ట్రింగ్స్ మళ్ళీ. బాబా ఎన్ని వాయించాలో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది వాద్యాలు. సో స్ట్రింగ్స్ మీద ఏంటంటే ఇక్కడ
ప గ మ ద ప స ప గ రి గ స.
ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను, ఏమనుకోద్ది వాళ్ళు ఎంతకన్నా సమయం దొరకలేదు.
ప గ మ ద ప స ప గ రి గ స.
ఓకే, ఇప్పుడు మనం పాట వెనకాల ఉండే కథలోకి వెళ్దాం. బేస్ గిటార్ ఫస్ట్ ఆ ఫ్లూట్ బిట్ ఉంది కదా, దానికి బేస్ కూడా అట్లాగే ఇచ్చారు. పాటలో స్టైల్ ఏంటంటే అక్కడ
ప ని స స.
తగ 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 ఇది ఇలా స్టైల్లో వస్తుంది. అంటే ఒక కార్డుకి సంబంధించి ఇప్పుడు ఈ మైనర్ కదా, అంటే సా ఈ అవుతుంది అక్కడ. పని సా సా ఇక్కడ ఇచ్చి సా మాత్రం ఒక ఆరు సార్లు కింద స్థాయిలో. ఇదే స్టైల్ ప్రతి కార్డుకి ఇట్లాగే మార్చారని నాకు అర్థమైంది. బట్ మిగతా కార్డ్స్లో స్వరాలు స్పష్టంగా తెలియలేదు. ఇక్కడ మెయిన్ ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి ఈ మైనర్ మీద ఈ స్వరాలు అర్థమయ్యాయి. చూడండి, మీకు ఒక రకమైన బేస్ సౌండ్లో ఇచ్చారు ఈ నోట్స్. తర్వాత కార్డ్స్ చూద్దాం. అలాగే బేస్ గిటార్ చెప్పేసి అప్పుడు కార్డ్స్ వస్తాం. ఇంకో చోట బేస్ గిటార్ మనకు స్పష్టంగా ఎక్కడ వినపడుతుందంటే ఈ ఫ్లూ మన గిటార్ ఉంది కదా, అక్కడ అక్కడ నాలుగు కార్డ్స్ ఏంటంటే A minor, G, F major, E minor. అందుకని స్పష్టంగా ఆ నాలుగు కార్డ్స్ మీద నాలుగు బేస్ నోట్స్. అలాగే ఆ గిటార్ ఇది ఉంది కదా, ఆ లూప్ కూడా మళ్ళీ. సో ఇట్లా బేస్ గిటార్ మనకు స్పష్టంగా వినపడేటువంటి ప్లేసెస్ చూపించాను. ఇప్పుడు కార్డ్స్ చూద్దాం.
E minor, C major, A minor, మళ్ళీ ఈ మైనర్. తర్వాత అనుపల్లవి C major, F major seven చూడండి. నాకు తర్వాత అనిపించింది రెండోసారి ఫీమేల్ వాయిస్ వచ్చినప్పుడు డి మైనస్ సిక్స్త్ ఉందేమో వాడారేమో అనిపించింది, చిన్న గెస్. ఇక్కడ డి మైనర్ సిక్స్త్ ఉందేమో అనిపించింది. మేబీ మళ్ళీ ఎఫ్ మేజర్ సెవెంత్ కూడా వచ్చి ఉండవచ్చు. నాకు బట్ నాకు ఎందుకో ఆ స్వరాల అమరిక చూస్తే ప మ గ రి ని గా తప్ప మిగతా నాలుగు కూడా ఆ కార్డులో ఉంటాయి డి మైనర్ సిక్స్త్, అందుకేమో అట్లా అనిపించింది. ఎస్, సో అయిపోయిందా. తర్వాత ఇది ఎక్కడంటే ఎస్ గిటార్ బిట్కి సెకండ్ మ్యూజిక్లో ఇక్కడంతా సి మేజర్ సెవెంతే. తర్వాత
సరి సరి గ ప సరి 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 గ ప సరి
ఎఫ్ జిఎఫ్
సరి సరి గ ప సరి గ ప గ స మ ద ప గ గ ప గ స మ ద ప గ
ఏ so E minor, A minor, G
గ ప గ స మ ద ప గ
బాబా బాబా అయిందా. తర్వాత
దని సరి సని ద ప
ఇందాక చెప్పాను కదా నాలుగు బేస్ నోట్స్ వస్తాయి, మా గ రి స కార్డ్స్ కూడా.
ద మ ద ప గ ప మ రి మ గ రి స.
వావ్ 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 అంతే, సింప్లీ వావ్. ఓకే, సో ఈ వీడియోలో అంటే ఈ మొదటి భాగంలో ఇంతవరకే. అమ్మో ఇరవై నిమిషాలు దాటిపోయింది. సో ఎస్, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఎంజాయ్ చేసి చేసి సబ్జెక్ట్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.